నమస్తే అండి, welcome to our channel KalyaniManoj. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే శివరాత్రి అప్పుడుదండి. ఆ రోజు మార్నింగ్ అయితే ఇంట్లో ఇలా pooja చేసేసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా, కానీ చాలా వీడియోస్ ఉన్నాయి ఎప్పుడెప్పుడో. ఇన్ని రోజులు మైక్ లేక ఆగిపోయినాయి. ఇంకా అన్నీ ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేసేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఆ రోజు నైట్ అయితే మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళాం. మేము వెళ్ళేలోపు కళ్యాణం జరిగినట్టుంది. ఇక్కడ కళ్యాణం చేసుకున్న పార్వతీ పరమేశ్వరులు మీకు దర్శనం ఇస్తున్నారు. ఒకసారి నమస్కరించేసుకోండి. ఇంకా అక్కడైతే పంచకజ్జాయం ప్రసాదం ఇచ్చారు. కళ్యాణం చేస్తే మస్ట్ అండ్ షుడ్గా ఆ ప్రసాదం పెడతారు కదా, సో ఎట్లాగో మాకు దేవుడి దయ వల్ల ఆ ప్రసాదం దొరికింది. మేము స్వామిని అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ ఈ గుడిలో ఏంటంటే సుబ్రహ్మణ్యం స్వామి కూడా ఉంటారు, అట్లాగే శివుడు, అలాగే పార్వతీ అమ్మవారు. ఇంకా అక్కడైతే నైట్ అంతా జాగారం చేస్తారు కదండి శివరాత్రికి, అందుకోసమని హరికథ ఏర్పాటు చేశారు. ఇంకా చాలామంది అక్కడ హరికథలో పాల్గొన్నారు. మేము కాసేపు విన్నాము. ఇంకా మా వారు వెళ్ళిపోదాం అనేసరికి ఇంకా అప్పటికే అభిషేకం స్టార్ట్ అయింది.
గుణగణ సాధుశీలా త్రిజగన్నుత గుణగణ వల కరుణాలవాల నల్లేల నీ దయల నిన్ని నిన్ని ధని శాస్త్ర నీ ని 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 ధ ని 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 మద ని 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 ధని శాస్త్ర ధని సద మద ధని ధని సా ని ధని ద మద ని మద ద ద ని గ మ ని గ దేవ శంభో శంకర. చక్కనయ్యని రఘుబాబును నాకొక్కసారి చూపించర దశరథ రామాని నన్నే చక్కనయ్యని రఘుబాబును నాకొక్కసారి చూపించ రా. నాకు ఈ విద్య నేర్పించినటువంటి నా తండ్రి గారు, నా గురువు గారు, ఒంగోలు వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ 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 కమ్మిశెట్టి పుల్లయ్య నాయుడు భాగవతారు గారు, నా తండ్రి గారి నాకు ఈ విద్య నేర్పించారు. మా అమ్మగారు రమణమ్మ గారు నా తల్లిదండ్రుల పాదపద్మములకు నమస్కరించుకుంటూ కథాగానంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే కీబోర్డు సహకారాన్ని అందిస్తున్నారు గుంటూరు వాస్తవ్యులు శ్రీ నాగీపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కంభం వాస్తవ్యులు దోర వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే చక్కటి మైక్ సిస్టమ్ అందించారు. నాడు భగవన్నామస్మరణ చేస్తే మనము చేసినటువంటి పాపాలన్నీ పటాపంచలైపోతాయి. కాబట్టి ఒక్కసారి గోవిందనామం చేద్దాం. జై శ్రీమద్రమారమణ గోవింద అంటే గట్టిగా అనరా, గట్టిగా గోవింద అంటే అది ఎందుకు ఎంత చక్కగా అన్నారు. దేవ శంభో. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కమిటీ పెద్ద తెలియజేస్తున్నాను. ఒకసారి ఆ మైక్ సెట్ ఆయన ఇక్కడ లాక్కురండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. సెట్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా విస్తూ ఉన్నాము. ప్రశాంతంగా అల్లరి చేయకుండా కథని వింటారని కోరుకుంటూ కథాగానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాను. ఆలేపోడు శివలీల సత్కథ, ఆలేపోడు శివలీల సత్కథ, అనకులార హరియేతు మనోవ్యధ, ఆలేపోడు శివలీల సత్కథ. చక్కని నగుబాబును నాకొక్కసారి చూపించ రా. పతివ్రత కథ చెప్పాలంటే నీ కథను నీకే వినిపించాలి. నీవు తప్ప ఎవరున్నారు పతివ్రతలు? నీవే ఒక మహాపతివ్రతవు, నిన్ను మించిన పతివ్రతలు లేరే లేరు అన్నది పార్వతీ ఆ పరమేశ్వరుడు. ఆ మాట విన్నటువంటి పార్వతీ అమ్మవారు చిరునవ్వు నవ్వుకున్నారు. ఏమిటి నాథ, నన్ను మించిన పతివ్రతలు లేరా? అదేమిటి అలా అంటున్నారు? నా మీద ప్రేమతో మీరు ఇలా అంటున్నారు కదూ నాథ. లేదు నోరా దశరథ రామ నిన్నే నమ్మినా నోరా.
సమయమున పార్వతీ పరమేశ్వరులకు ఒక చిన్న తగాదా వచ్చింది. సత్యమే జయము, సత్యమే నిత్యము, సత్యమే సర్వార్థదాయకము. భగవంతుడు ఎప్పుడూ కూడా సత్య పరిపాలకుండైనటువంటి వారలనే కష్ట పరంపరల్లో ముంచి ఏడ్పించి పరీక్షించి విమడ శాశ్వత ఆనందాన్ని కలుగజేయడంలో సందేహం లేదు. కనుక ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరుడు ఏకాంత సమయంలో పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడుకు చక్కగా పాదసేవ చేస్తూ ఉన్నది. పాదసేవకు మెచ్చిన పరమేశ్వరుడు ఆనందపడిపోయాడు. దేవి, ఎంత చక్కగా నీవు నాకు పాదసేవ చేస్తున్నావు దేవి, ఈ ఆనంద సమయంలో నీకు నేను ఒక వరమిస్తాను, కోరుకో అన్నాడు. నాథ, మీరు నాకు వరమిస్తారా? అవును దేవి, ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది కాబట్టి ఈ ఆనంద సమయంలో నీకు నేను ఒక వరమిస్తాను, కోరుకో అన్నాడు. అలాగే నాథ, మీరు కోరుకోమంటున్నారు కాబట్టి మీకు నచ్చిన మీరు మెచ్చిన ఒక్క పతివ్రత కథలు చెప్పండి, విని ఆనందపడతాను అన్నది పార్వతీదేవి. ఏంటండి ఈ బాధ? ఏంటి ఇది? మీకు నచ్చిన మీరు మెచ్చిన.
నైట్ అంతా మేమైతే జాగారం ఏం చేయలేదు. ఇంకా మా వారు వెళ్ళిపోదాం పొద్దున్నే వర్క్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. అప్పటికైతే అభిషేకం స్టార్ట్ అయింది. స్టార్టింగ్ అయితే చూసి దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. Thank you so much for watching అండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.